హిందుత్వ ఎజెండాగా లోక్సభ ఎన్నికల్లో ముందుకు వెళ్లాలని బీజేపీ అధిష్టానం భావిస్తోందా? అయోధ్య రామాలయ నిర్మాణం ఇంకా పూర్తి స్థాయిలో కాకపోయినా ప్రారంభించింది అందుకేనా? కేవలం ఇదే కాదు, అబుదాబిలో నిర్మించిన హిందూ దేవాలయాన్ని ప్రధాని మోడీ ప్రారంభించారు. సరే, ఇది కూడా ఓట్ల వేటలో భాగమేనా? ఇలా ఒకటి రెండు కాదు, కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి ప్రధాని narendra modi అడుగులు గమనిస్తే ఇదే అభిప్రాయం తలెత్తక మానదు అన్న వాదన బలంగా వినిపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టేందుకు అవసరమైన అన్ని ఎత్తులు వ్యూహాలు వేస్తున్నారు కమలనాథులు. ఇందులో భాగంగా రానున్న ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే మూడు వందల డెబ్బైకి పైగా స్థానాలు గెలుచుకుంటుందని చెబుతున్నారు ప్రధాని మోడీ. తమ ప్రభుత్వ హయాంలో చేపట్టిన చేపడుతున్న కార్యక్రమాలే తమ విజయానికి సోపానాలంటూ పార్లమెంటు సాక్షిగా ఇటీవలే ప్రకటించారు ప్రధాని.
मैं आमतौर पर ये आंकड़े वांकड़े के चक्कर में नहीं पड़ता हूं, लेकिन मैं देख रहा हूं देश का मिजाज एनडीए को तो चार सौ पार कर ही के रहेगा, लेकिन भारतीय जनता पार्टी को तीन सौ सत्तर सीट अवश्य देगा। आदरणीय अध्यक्ष जी, हमारा तीसरा कार्यकाल बहुत बड़े फैसलों का होगा। जिस तेज गति से भारत विकास कर रहा है।
కేవలం ప్రధాని మోడీ మాత్రమే కాదు, బీజేపీ నేతలు ఎవరిని పలకరించినా ఇదే మాట. ఇంకొందరైతే మరో అడుగు ముందుకేసి ఒంటరిగానే నాలుగు వందల సీట్ల మార్కును చేరుకుంటామని అంటున్నారు. ఈ నేపథ్యంలో కమలం నేతల ధీమా ఏంటి అన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. ఇదే సమయంలో తెరపైకి వస్తున్న అంశం హిందుత్వ. అవును, ఈసారి లోక్సభ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించేందుకు బీజేపీ ఎంచుకున్న అజెండా హిందుత్వ అన్న ప్రచారం సాగుతోంది. నూటికి నూరు శాతం ఇదే అజెండా అని చెప్పకపోయినా డెబ్బై శాతం హిందుత్వ అజెండా, మరో ముప్పై శాతం అభివృద్ధి, దేశ భద్రత, ప్రభుత్వ సుస్థిరత అన్న మాటలు వినిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వంపై వచ్చిన వ్యతిరేకత, మోడీ చరిష్మాతో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన కమలనాథులు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి విజయం సాధించారు. ఈసారి పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్స్తో గణనీయంగా లాభం పొందింది బీజేపీ. మరి రాబోయే ఎన్నికల్లో ఏంటి అంటే హిందుత్వ అనే చెప్పాలి.
ఇందులో భాగంగా కొన్ని నెలల ముందు నుంచే వ్యూహాత్మకంగా పావులు కదిపింది బీజేపీ అన్న వాదన వినిపిస్తోంది. ఈ క్రమంలోనే అయోధ్య రామాలయాన్ని ఎంచుకున్న బీజేపీ నిర్మాణం పూర్తి కాకపోయినా ప్రారంభించిందన్న కామెంట్లు వినిపించాయి. అదే సమయంలో దేశవ్యాప్తంగా అంతా రామమయమన్నట్లుగా వాతావరణాన్ని సృష్టించిందన్న అభిప్రాయం వ్యక్తమైంది. దీనిపై విపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా చివరకు ప్రారంభ ఘట్టానికి హాజరు కాకపోయినా don't care అన్నట్లుగా ముందుకు సాగారు ప్రధాని మోడీ. దీంతో హిందువుల్లో కమలనాథులపై ఇప్పటికే ఉన్న సానుకూలత కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇమేజ్ పెంచిందన్న మాట వినిపిస్తోంది. అయోధ్యతోనే ప్రధాని మోడీ వ్యూహం ఆగిపోలేదు. ఆ కోవలోనే ఆయన తాజాగా అబుదాబిలో ప్రసిద్ధ హిందూ దేవాలయాన్ని ప్రారంభించారు. ప్రత్యేక పూజలు చేశారు. అందులోని పూజార్లతో ముచ్చటించారు మోడీ.
इस पल के पीछे वर्षों की मेहनत लगी है। इसमें वर्षों पुराना सपना जुड़ा हुआ है और इसमें भगवान स्वामीनारायण का आशीर्वाद जुड़ा है। आज प्रमुख स्वामी जिस दिव्य लोक में होंगे, उनकी आत्मा जहां होगी वहां प्रसन्नता का अनुभव कर रही होगी। पूज्य प्रमुख स्वामी के साथ मेरा नाता एक प्रकार से पिता पुत्र का नाता रहा।
భారతదేశానికి వెలుపల కూడా ప్రధాని మోడీ ఇలా ఆలయాల వెంట తిరగడంతో హిందువులకు ఆయన ఓ బ్రాండ్ అంబాసిడర్గా, ఇంకా చెప్పాలంటే కరుడు కట్టిన హిందూ మద్దతుదారుగా నిలుస్తారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే దీనిపై విపక్షాలు ఎన్ని విమర్శనాస్త్రాలు సంధించినా వెనక్కు తగ్గేది లేదంటోంది బీజేపీ. మరి రానున్న ఎన్నికల్లో నిజంగా హిందుత్వ కమలనాథులకు వరంగా మారుతుందా, మరోసారి అధికారం అందేలా చేస్తుందా? ఇది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.